ఓకే. అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం జరిగినటువంటి ఆదివాసీ దినోత్సవం నాడున పాడేరు నియోజకవర్గం రావడం చాలా సంతోషంగా అనిపించింది. రాష్ట్రంలో గిరిజన ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఈ విషయాన్ని అందరూ కూడా చాలా గుండెలకు హత్తుకునే విధంగా తీసుకోవటం, మరి ముఖ్యంగా ఎందుకంటే వస్తూ వస్తూనే మరో జన్మ అంటూ ఉంటే గిరిజన ప్రాంతంలో పుట్టాలని ఉంది అని ఒక ఆయన హార్ట్ఫుల్గా గుండె లోతుల నుంచి వచ్చిన మాట నిన్న గిరిజనులందరూ కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిందని తెలియజేస్తున్నాం. అయితే చాలా అద్భుతంగా మీటింగ్ జరిగింది. నిన్న ఏదైతే రాష్ట్రం అంతా కూడా ఆదివాసీ దినోత్సవం ఏదైతే జరిగిందో అంతా కూడా చాలా మంచిగా జరగడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కొన్ని పాయింట్స్ దాని వెనకాల చేయడం వలన డెవలప్మెంట్ అయితేనేమి, వెల్ఫేర్ అయితేనేమి, అదేవిధంగా అనేక స్కీమ్స్తో పాటు అనేక ఏవైతే కొత్త కొత్త ప్లానింగ్తో వచ్చినటువంటి గిరిజన ప్రాంతానికి ఏ విధంగా చేయాలన్న ఒక ఆలోచనతో రావడం అవన్నీ కూడా చాలా గొప్పగా అనిపించింది. ఆదివాసీ దినోత్సవాన్ని ముఖ్యమంత్రి గారిని ఇక్కడ తీసుకురావడం, ఆదివాసీ దినోత్సవాన్ని చాలా ఉత్సాహంగా గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి మన జిల్లా యంత్రాంగానికి కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, మన గిరిజన సోదర సోదరీమణులకి, మన ముఖ్యంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నిన్న ముఖ్యమంత్రి గారు రావడం, ముఖ్యమంత్రి గారు మరి ముఖ్యంగా గిరిజన ప్రాంతాన్ని అన్ని విధాలుగా గిరిజనులు ఏదైతే మన గిరిజనులు ఉన్నారో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో మనం చూసినట్టయితే ఏదైతే వంజంగి అనే ఒక టూరిస్ట్ స్పాట్ని సెలెక్ట్ చేసుకోవడం, ఆ టూరిస్ట్ స్పాట్ని విజిట్ చేయడం, అక్కడ ఉన్నటువంటి గిరిజన సాంప్రదాయాలు ఏ విధంగా జరుగుతున్నాయి, గిరిజన సాంప్రదాయాల్లో ఆయన ప్రతి సాంప్రదాయాన్ని ఏదైతే పండగ అయితేనేమి లేకపోతే చేస్తున్నటువంటి అన్ని సాంప్రదాయాల్లో కూడా ఆయన పాలు పంచుకోవడం, తెలుసుకోవడం, దాని గురించి వివరంగా అడిగి తెలుసుకోవడం అనేది చాలా చాలా సంతోషంగా అనిపించింది. అంతేకాకుండా మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే డెవలప్మెంట్ గురించి మనం చూసుకుంటే మారుమూల ప్రాంతాల్లో కూడా ఏదైతే గిరిజన ప్రాంతం పూర్తిగా గతంలో 2014-19 సంవత్సరాల్లో చాలా వరకు సుమారుగా రెండు నియోజకవర్గాల్లో కలిపి ఈ మన జిల్లాలో 5,000 కోట్ల రూపాయలతో పాటు రోడ్లు వేయడం జరిగింది. మరి మిగతా రోడ్లు కూడా ఇప్పుడు వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఐటీడీఏలు ఉన్నాయో ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి గిరిజనులందరికీ కూడా multi speciality hospital కట్టించడానికి సుమారుగా 48 కోట్ల రూపాయలతో ఈరోజు 480 కోట్ల రూపాయలతో ఈరోజు ఇవ్వడం జరిగింది. దాన్ని చాలా సంతోషిస్తున్నాం. అంతేకాకుండా అన్ని విధాలుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ని డెవలప్ చేసే విధంగా, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ చేయడానికి గౌరవ మంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు, ఏదైతే ముఖ్యమంత్రి గారు రావడానికి ఒక రోజు ముందునే సుమారు 45 కోట్లు కేటాయించి, మరి ప్రతి మండలంలో ఉండేటువంటి స్కూల్స్ని అప్గ్రేడేషన్ చేస్తూ కాలేజీలకి ఏర్పాటు చేసే విధంగా 45 కోట్లు ఇవ్వడం కూడా జరిగింది. దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే తెలియజేస్తున్నామో, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్న సహజ వనరులు ఏవైతే ఉన్నాయో, మనకు ఉన్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో దాన్ని రెట్టింపు చేసే విధంగా, ముఖ్యంగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఆర్గానిక్ పంట, అది కాఫీ అవ్వచ్చు, పెప్పర్ అవ్వచ్చు, లేకపోతే టర్మరిక్ అవ్వచ్చు, రాజ్మా అవ్వచ్చు, ఇలాంటి ఆర్గానిక్ పంటలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఉత్పత్తిని పెంచే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇంకోవైపు టూరిజం, ఈ రెండు విధాలను కూడా రెండు కళ్ళుతో మనం ఇప్పుడు గిరిజన ప్రాంతాన్ని ముందుకు నడిపించే విధంగా, అంతేగాని ఏదైతే గతంలో గత ప్రభుత్వాలు గంజాయిని ప్రోత్సహించినట్టు కాకుండా ఇప్పుడు వాణిజ్య పంటల్ని మనం ప్రోత్సహించే విధంగా, టూరిజంని ప్రోత్సహించే విధంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. టూరిజం స్పాట్స్గా, టూరిజం క్లస్టర్స్గా అరకు వ్యాలీని, అదేవిధంగా లంబసింగిని, మారేడుమిల్లిని కూడా ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు దాని నిర్ణయం తీసుకొని టూరిజం క్లస్టర్స్గా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు కాఫీ గురించి మాట్లాడుకున్నట్టయితే సుమారుగా ఇప్పుడున్నటువంటి కాఫీ రైతులకి ఇప్పుడున్నటువంటి కాఫీ పంటకి అదనంగా 1,00,000 ఎకరాలు కాఫీ పంటని, 1,00,000 ఎకరాల కాఫీ పంటని పెంపొందించే విధంగా నిర్ణయాలు తీసుకోమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సుమారుగా 202 కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్ట్ని ఇప్పుడు నిర్మించబోతున్నారు ప్రభుత్వం. అంతేకాకుండా జీసీసీ ముఖ్యంగా మన ప్రభుత్వం నుంచి కాఫీని కానీ, అదేవిధంగా మన గిరిజన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో గిరిజన ఉత్పత్తులను మనం బయటకు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా దాన్ని ఖ్యాతి పొందే విధంగా మనం చేసిన జీసీసీని నిన్న కొత్తగా మన బ్రాండింగ్ చేయడం అయితేనేమి, లేకపోతే పోర్టల్ ఓపెన్ చేయడం అయితేనేమి, అన్ని విధాలుగా కూడా నిన్న ఆదివాసీ దినోత్సవం రోజున ఇంత మంచి నిర్ణయం తీసుకోవడం అని చెప్పి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంతేకాకుండా మన అరకు కాఫీని జీసీసీ ద్వారా టాటా లాంటి పెద్ద కంపెనీలని మనం ఎంఓయూలు చేసుకొని, ఆ టాటా లాంటి పెద్ద కంపెనీలకి మనం ఇప్పుడు జీసీసీ ద్వారా మనం ఎంఓయూ చేసుకొని దాన్ని, ఆ ప్రొడక్ట్స్ని కూడా ముందుకు తీసుకెళ్ళేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి చేతుల మీదుగా నేను జరగడానికి జీసీసీ చైర్మన్గా నేను చాలా సంతోషం తెలియజేస్తున్నాను. మనం ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇందాక మనం మాట్లాడుకున్నాం. మరి ముఖ్యంగా నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు అనేక సమస్యలు, మహిళలు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి, చిన్నలు అయితేనేమి, పెన్షన్ కార్యక్రమాల్లో అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇవ్వడం అయితేనేమి, సుమారుగా డ్రింకింగ్ వాటర్ జల్ జీవన్ మిషన్లో డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం అయితేనేమి, సుమారుగా 54,000 హౌసింగ్ ఇస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నిన్న అనౌన్స్ చేయడం జరిగింది గిరిజన ప్రాంతాల్లో. ఇవన్నిటితో పాటు మనం చూసాం, మనకి ఇప్పుడు హాట్ హాట్గా నడుస్తున్నటువంటి గిరిజన ప్రాంతంలో నడుస్తున్నటువంటి టాపిక్ జీవో నెంబర్ 3. జీవో నెంబర్ 3 గురించి ముఖ్యమంత్రి నోటంటట ఆదివాసీ దినోత్సవం రోజున చాలా క్రిస్టల్ క్లియర్గా పూర్తి దాని కథ అంతా కూడా చెప్తూ ఏ విధంగా జీవో నెంబర్ 3ని 275 జీవో నుంచి జీవో నెంబర్ 3గా రూపాంతరం చెంది 2020లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జీవోని సుప్రీంకోర్టు వాళ్ళు స్క్వాష్ చేసినప్పుడు ఎవరూ పట్టించుకోనప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ దాని మీద పోరాటం చేస్తూ ఈరోజు అప్పుడు ఎలక్షన్ ముందున ముఖ్యమంత్రి గారు ఎస్కోట్ వచ్చినప్పుడు కానీ, అరకువేలు వచ్చినప్పుడు కానీ, అనేక ప్లాట్ఫామ్స్లో కూడా జీవో నెంబర్ 3ని పూర్తి స్థాయిలో తీసుకొచ్చే కార్యక్రమం మేము చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా పూర్తి స్థాయిలో దానికోసం మాట్లాడడం జరిగింది. అందరూ కూడా గిరిజన ప్రజలందరూ కూడా దాన్ని చూసి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దాన్ని కూడా మళ్ళీ ఒకసారి చూసి దాన్ని అర్థం చేసుకుంటారని కూడా చెప్తున్నాం. మరోసారి నేను తెలియజేస్తున్నాం, జీవో నెంబర్ 3 తెచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు రానున్న కాలంలో జీవో నెంబర్ ఇచ్చేది కూటమి ప్రభుత్వం. దీని తప్ప వేరే ప్రభుత్వాలు కానీ వేరే పార్టీలు కానీ బూటపు నాటకాలు ఆడుతున్నారు తప్ప దీని మీద అసలైన ప్రేమ కానీ అభిమానం కానీ గిరిజనుల మీద లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారు స్ట్రైట్గా ఒకటి అడిగారు, మీరు మమ్మల్ని ప్రశ్నించడం కాదు, మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. 2020లో, 2020లో జీవో నెంబర్ 3ని సుప్రీంకోర్టులో స్క్వాష్ చేస్తే ఈ 4-5 సంవత్సరాలు మీరు నిద్రపోయారా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అడిగారు. మనందరం కూడా నిలదీయాలి అది. ఎందుకంటే మీరు నిజంగానే జీవో నెంబర్ 3 గిరిజనులకి న్యాయం చేయకూడదని చెప్పి దాని గురించి పోరాటం చేయలేదా, లేకపోతే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవో కాబట్టి మాకు సంబంధం లేదని మీరు పట్టించుకోలేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అంతేకాకుండా గతంలో మీరున్నారు, గతంలో మీ మంత్రులు ఉన్నారు, మీ ముఖ్యమంత్రులు ఉన్నారు, గతంలో మీరే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నారు. కానీ ఆ రోజు ఏ రోజైనా సరే నేను ఒకటి అడుగుతున్నా, ఎప్పటికైనా ఒక్కసారైనా సరే మీ ముఖ్యమంత్రిగా జీవో నెంబర్ 3 కోసం మాట్లాడారా? ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ 3 కోసం నిజంగా స్క్వాష్ చేసిన తర్వాత జీవో నెంబర్ 3 తీసుకొస్తామని హామీ ఇచ్చారా? ఈ రోజు కూడా ఇవ్వకుండా ఈ రోజు కూడా దాని గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. జీవో నెంబర్ 3 తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మళ్ళీ జీవో నెంబర్ 3ని తప్పనిసరిగా ఎలా టెక్నికల్గా, ఎలా లీగల్గా మనం బైండింగ్గా ఉండే విధంగా తీసుకువెళ్ళాలని చెప్పి దాని మీద కసరత్తు జరుగుతుంది. తద్వారా దాని మీద అధికారులు వర్క్షాపులు పెట్టడం అయితేనేమి, అనేక ప్లాట్ఫామ్స్లో మాట్లాడడం అయితేనేమి, దాని మీద పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వడం అయితేనేమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. దానికోసం కొంచెం ఎదురు చూడాల్సి వస్తుందని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మేము చెప్తున్నాం తప్పితే కానీ దీంట్లో ఎటువంటి దాపరికం లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, గత 4-5 సంవత్సరాల్లో మీరు పట్టించుకోలేదు. మీరు పట్టించుకోపోగా కనీసం మేము ఎలక్షన్ ముందున మేము నొత్తి నోరు పెట్టుకొని చెప్పాం, జీవో నెంబర్ 3 కోసం మాట్లాడండి, జీవో నెంబర్ 3 కోసం తీసుకురండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా మేము పోరాటాలు చేసాం దానికోసం రోడ్డు మీద పడి. కానీ ఆ రోజు మీరు ఎక్కడ పోరాటాల్లో కనబడలేదే. ఆ రోజు కనీసం మీరు ముఖ్యమంత్రి గారికి, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అడగలేదే. అలాంటిది ఇప్పుడు జీవో నెంబర్ 3 మేము ఇస్తామని తెలిసి మీరు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తున్నారా? లేకపోతే ఆ రోజు మీరు మీ ముఖ్యమంత్రి గారికి అడగలేనటువంటి భయం ఉన్నప్పుడు ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి మన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా మీరు అడిగే ధైర్యం చేస్తున్నారు? మీకు అడిగేటటువంటి నైతిక హక్కు లేదు, కోల్పోయారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సోదర సోదరులకు నేను ఒకటే తెలియజేస్తున్నాం, ఆ రోజుకి ఈ రోజుకి ఎప్పటికి కూడా గిరిజన ప్రాంత అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా మన చట్టాలు, హక్కుల్ని పూర్తి స్థాయిలో సంరక్షించుకొని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భం పూర్తి స్థాయిలో తెలియజేస్తున్నాం. మనం పదే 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 గొర్రె కసాయవాడిని నమ్మినట్టుగా మనం వైసీపీ పార్టీని నమ్మి పదే పదే మోసపోతున్నాం. మోసపోయినప్పటికీ కూడా మనకి ఇంకా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇకనైనా మనం కళ్ళు తెరుచుకోవాలని చెప్పి కూడా మీకు కోరుకుంటున్నాను. ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో, ఎవరైతే జీవో నెంబర్ 3, మన ఆయువుపట్టు లాంటి జీవో నెంబర్ 3 ఉందో, వీటన్నిటి కోసం పోరాటం చేస్తున్నటువంటి మన గిరిజన ప్రజానీకం ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను. నేను ఒకటే చెప్తున్నా, గత 5 సంవత్సరాల్లో మీరు కావాలంటే చూడండి, ఏ ప్లాట్ఫామ్ నుంచి చూడండి, ఏ రోజు కూడా జీవో నెంబర్ 3 కోసం గత 5 సంవత్సరాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడింది లేదు. అదేవిధంగా నిజమే స్క్వాష్ చేశారు, మేము తీసుకొస్తాం జీవో అని చెప్పేటువంటి ధైర్యం వాళ్ళు చేశారా? వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, వాళ్ళు ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎంలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఉన్నారు కదా, ఏ ఒక్కరైనా జీవో నెంబర్ 3 కోసం మాట్లాడారా? లేకపోతే జీవో నెంబర్ 3 మేము తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వగలిగారా? ఇవ్వలేకపోయారు. మేము ఇస్తున్నాం హామీ, దాన్ని నెరవేర్చేటువంటి బాధ్యత మాది. తప్పనిసరిగా మా భుజాల మీద వేసుకొని మా ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశాల మేరకు మేము పనిచేస్తూ జీవో నెంబర్ 3ని తీసుకొచ్చినటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ప్రజానీకం అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా లోకేష్ బాబు గారికి మన ప్రాంతం మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి అనేక మారుమూల ప్రాంతాల్లో కూడా స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ అన్నిటి మీద ఆయన స్టడీ చేస్తున్నారు. చాలా ఎడ్యుకేషన్ సిస్టంలో డెవలప్మెంట్ చేయాలి, స్కూల్స్ని అప్గ్రేడేషన్ చేయాలి, కాలేజీలు పెట్టాలని ఏదైతే లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మినిస్టర్గా పరితపిస్తున్నారో ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే గతంలో ఎప్పుడు లేని విధంగా మనం కొత్తగా స్కూల్స్ పెట్టుకోవడం కానీ, కొత్తగా కాలేజీలు పెట్టుకోవడం కానీ అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే జరిగింది. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఐటీడీఏలు మొదలు పెట్టాం, ఏపీఎల్ మొదలు పెట్టాం, ఆ తర్వాత గురుకులాలు కానీ ఇవన్నీ కానీ మన తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే చేసాం. అవన్నింటినీ కూడా కొనసాగిస్తూ దాన్ని బలోపేతం చేస్తూ కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం తీసుకొచ్చే విధంగా మన IT minister గారు, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక డైరెక్షన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కూడా ఒక తాటిపై ఉండి ప్రజలకి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం. కాబట్టి ప్రజానీకం, గిరిజన ప్రాంత ప్రజానీకం అందరూ కూడా, నా సోదర సోదరులు అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి కూడా రెండు చేతులు జోడించి అడుగుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.